గుడి వేది కత్తారేమి రామ రామ
అరే గుడి వేడిగా తీనారు రామారా.
రామ.
ఆ గుడి కాని కట్టే వారి గుళ్ళ చూడబోతే ఎట్లా ఉన్నది? కాకులాది కౌసు కడలమంటున్నది, పిట్టలాది కౌసు అన్నాడు పిక్కలమంటున్నది. అయ్యో భగవంతా, గుడిలోన భగవంతుడు ఉన్నాడా లేదని ఇద్దరు భార్య భర్తలే బాగా తల్లి బాలాంసగన్నే. అరే పదివేల పట్టి చీరను చూడకుండా పట్టి చీర బయట కొంగు పట్టుకోని రా అయ్యా. అయ్యా గుళ్ళున్న కౌసందా నారాయణ, గుళ్ళ కౌసు నారాయణ, బయట కొంగు పట్టినది అవరాలో కౌసు ఉడిసిరాజులు బిడ్డ పోసినాదా, ఇక ఉడిసిరాజులు బిడ్డ పోసినాదా. ఆ కౌసంతా ఊడిసి బయట వారబోసినప్పుడు వాడి వడ్డ గుడిలోన అందమైన శివలింగం కనబడ్డదే. శివలింగానికి శివలింగానికి కనలార చూసి ఇద్దరు భార్య భర్తలు నాదా, కొడుకు తోడ బిడ్డ బలం దొరుకుతుంది, ఈ గుళ్ళ దొరకాలి, లేకపోతే మన ప్రాణమే తీసుకుందాము అనుకోని ఆనాడు భార్య భర్తలు గంగ ఉత్కం తీసుకొచ్చి లింగాన్ని పరిశుభ్రంగా ఆ యొక్క లింగం కాడ ఆర్తి కప్పురం లకంఠ జ్యోతి ముట్టించి శిరస్సు కిందికి పెట్టి కుడి పాదాలు మీది పెట్టి ఆంకార శబ్దం వదిలిపెట్టి ఓంకార నాదముతోటి ఆనాడు ఇద్దరు భార్య భర్తలు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటా శివుని పూజలే అయ్యబడ్డనే. ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర, ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర, హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా. హర ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర. ఆ జంగమ వేషము వేసి తలపై గంగను మోసి, జంగమ వేషము వేసి నీ తలపై గంగను గంగను మోసిన ఎల్లముని ఆ జంగమ వేషము వేసి తలపై గంగను అరే జంగమ వేషము వేసి తలపై గంగను గంగను మోసిన ఎల్లముని ఆవో బలో శంకర హర హర ఓం శివ శంకర. ఆ చేతుల శూలము మెడలో నాగు అరే చేతుల శూలము మెడలో నాగును భక్తుల బావగా మతిన శివుడు. మనము చీకటి వెన్నెలలోన పూసిన పూలముగాల చీకటి వెన్నెలలోన మనము పూసిన పూలముగా చీకటి బాబగా వెన్నెల చూపిన హరిశంకర శివశంకర ఓ పార్వతీ నాథ పరమేశ్వర. ఓ హరిశంకర శివశంకర ఓ పార్వతీ నాథ పరమేశ్వర. అరుణ విమలవాడలో వెలిసిన దేవుడ రాజేంద్రుడా రాజా. ఈ పూజల దేవల మేము చేద్దాము రాజేంద్రుడా లేరా. అరడే ఎర్ర ఎర్ర నీ భక్తులు దక్కి వేములవాడకు ఏరవద్దు నా గుండములో నా దానము నీకు లేపు ఏలు చేసిన. అరడే ఎర్ర ఎర్ర నీ భక్తులు దక్కి వేములవాడకు ఏరవద్దు నా గుండములో నా దానము చేసి నీకు లేపు ఏలు చేసిన. అరడే భార్య భర్తలరా పూజలంటా చేసేనా. అరడే ఒక గడియ రెండు గడియలు.
అమ్మా ఇద్దరు భార్య భర్తల మూడు గడియలన్న కాడ ముప్పై గడియల పూజల పట్టిల్లు. భగవంత దొరుకుతాయి ఈ గుళ్ళల్లా బిడ్డ సంతానం దొరకాలి, లేకపోతే ఇద్దరు భార్య భర్తలు మరణము కావాలి.
గుడిలో ఉన్న లింగ కారణానికి దిబా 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 తల మోదుకుంటారు. అగో ప్రతిపతరాలకు పరమాత్ముడు కళ్ళల్లా దాసై తిరుగునన్నాడు. ఈ ఇద్దరు భార్య భర్తల కన్నీరే ఎన్ని కొండ మీద ఓముల గుసలను ఓంకార పతి జగన్నాటక సూత్రధారి పరమాత్ముని ప్రాధాల మీద టల్లు వానై గురుతంది. అమ్మమ్మ ఎవర కన్నీరులో ఉన్న వారి ఇల్లు గాలిపాయన, లేని వారి భార్య చచ్చిపాయన. ఓముల కూసున్నాడు జపమాల లాగిపోయినాయి కానాడు ఓము సల్లారిపాయన. దిగుల పాడి శంకరుడే దిక్కున్నా దిగుల పాడి శంకరుడే ఆ రామ ఓ రామ అయ్యో రా. ఎవరి కన్నీరు రాని అని చేతుల పరమాన వరుస చూస్తే ఇక్కడ కాదు అక్కడ కాదు భూలోక నగరాన ఇముసాగిరి నగర వీరరాజు ఇముసగిరి మహారాజు తన భార్య అడవిల్ల అమ్మవారు వంశగన్య దేవి. అగో అరవై రెండు రాజ్యాలు డెబ్బై రెండు పరగల మచ్చల మాన్యాలు గొల్లెలు గోపురాలు ఉన్నాయి. ఎండంటే పిండి గురుతల్లి. ఆ తల్లి గర్భాను ఒక్కగాను ఒక్క కొడుకు, కొడుకు తోడంగా ఆడపిల్ల కావాలి అని ఇద్దరు భార్య భర్తలు చూడు గుల్లెల్ల పూయలు పట్టిల్లు. ఒకవేళ పోకపోతే మరి వీళ్ళ భార్య భర్తల ప్రాణం గుళ్ళల్లో పోతుంది కావాలి. భర్తల ప్రాణం పోయినాక భగవంతుడు ఉండేందుకు లేకెందుకు? రూపిన ప్రాణం పోయినాక ప్రధానమంత్రి ఎవరు పట్టు మేలు. అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తిండు. భగవంతుడు భూలోక నగరం బయలుదేరిండు. అరే కొండనొక్క తన్నదాన్ని జంగమయ్యో శివ జంగమయ్య ఊరు కొడుతారమ్మ జంగమయ్యో శివ లింగమయ్య. కొండనొక్క తన్నదాన్ని జంగమయ్య.
అబ్బా కొడుకులారా మీరిద్దరు అన్నారు వచ్చారా? లంచ కొడుకులారా మీరిద్దరు
ఒరారి
అరే మీరు వచ్చారు అనుకోనా పెత్తనం వస్తారు ఇవ్వలే ఇవ్వలే.
ఏములే నిన్ను పిచ్చకుంటాడు కూడా దగ్గర కట్టి
సరే ఆవురా కానీ ఒక ముచ్చట మీరు అత్తే పెడతాను ఎందుకురా? మేము ఉన్నప్పుడు చేయరా పెడతాను ఏమవుతారు
అబ్బో మీరు పెద్దలు ఉండగా నేను వెళ్తారా?
అదే కదా.
నేను కూర్చోమని పీటేస్తే చాలు.
కొండనొక సంగమయ్యో శివాలింగమయ్య మండపాన పుట్టినాడే సంగమయ్యో శివాలింగమయ్య. తెల్లని మబ్బుల తెలి ఆటలు ఆడుకుంటా, నల్లటి మబ్బుల నల్లి ఆటలు ఆడుకుంటా, అలల తెల్లనోల తెప్పలోన సంగమయ్యో శివ తెలి ఆటలు ఆడుతాడే సంగమయ్యో శివాలింగమయ్య. రామి చేతిలో ఉన్నది అరవై పుట్ల కదా శూలమా చోట నాటేరి వరి వరి కనగన గంటలాట సంగమయ్యో శివాలింగమయ్య. వీడు ఏం చేస్తాడు అన్నట్టు
ఏమో
దూలం అమ్ముతాడా?
అరడే గానా గానా గంటలు
గుళ్ళ ముందు పుట్టిన సంగమయ్య గనగన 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 గన ఓం గరగరం గరగరం గణ భవతీ భిక్షాందేహి.
ఈ పండుడు పాడవాడదా? ఏం పండుడు గిట్టమన్నాక గిట్టమన మా గిట్టమంటే సంతోషం అవుతా?
ఈ గట్ల అన్నాక సంతానం మంచిగా అవుతుంది.
ఏ సంతానం అవుతుందా? కథ చేయాలి కనుపైతుందా? కళ్ళదాయంది లొల్లి
ఏ ఏం కట్టవరు? ఇక్కడ కట్టలేదు, ఇక్కడ కట్టలేదు.
ఏడలేదా మీకు మరణం?
కథ లేకపోతే కదా అందరు కొట్టుకొని చేతున్నారు.
ఆ కథ లేకపోతే దాని ఇరవై నాలుగు మంది పోయారు.
మళ్ళీ వేసుకో చేస్తారు ఇక. అలా
నీ అబ్బాయి ఏ ఇంత మంచివే, లెక్కలు మంచివే, తప్పుడు తప్పితే తత్తులు ఆడితే ఆ ముందడ ముసలా లేకపోతే మూతి పళ్ళు అన్ని వలిగే ఎంత మంచి లెక్కలు మంచివే. ఏ మనిషి ఇటుగా ఏ ఇటుగా ఇటుగా భయం ఉందా?
ఉన్నది
ఇలా ఉన్నది.
కడుపులా కాలు కట్టుకున్నప్పుడు భయం సచ్చి పొందలో.
ఎప్పుడు కాళ్ళు పట్టుకున్నప్పుడు.
నీ నేను కాలు ఎందుకు పట్టుకుంటే లంచ ముందే.
వాళ్ళు లంజ ముంజ అన్నప్పుడు చూడ వస్తువులు బయటికి వస్తాను.
ఏ మనిషి ఇటుగా
లంజ ముంజ
ఇటుగా.
తిరిగా కూర్చో.
వీనికి లంచ్
మెల్లగా కూర్చో. లంగా పర్వంటది.
నాదే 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 కానీ
మొన్న పర్వం లేదు అక్కడ సీతపల్లి కాడ
లంగపర్వాన్ని కూడా ఏమి అనుకుంటున్నారు.
నిన్న లంగపారు అంటే నిన్న తెనుగోలది కదా, బుగ్గలు దగ్గర అయినాయి. దాని బుగ్గల వేడికి చెమట పుట్టి లంగ నాడ తెగింది కానీ సినగలే.
నాడు.
అది వస్తప్పుడు తెచ్చుకోలే ఆ లంగ, ఇంటికనే పెట్టి వచ్చి రంగ ములుకూరలు తీసుకున్నావు. రేపు పొద్దుగల నీకు మాసుకున్నావు బనీని కుట్టిస్తుందట లంగ.
అయినా మనిషి కరెంటు తీగల మీదకి నడిపిస్తా,
ఓ
ఇంకా నీ పుణ్యంలో నీ కళ్ళ మీదకి వెళ్ళి నడిపిస్తానంటే
నీళ్ళ నీళ్ళ అలల మీదకి నడిపిస్తా,
వీళ్ళు కూడా అనుకుంటారు బ్యాన్ బ్యాన్ అనుకుంటారు లంచ కొడుక.
నీళ్ళ మీదకి ఆయిల్ మీద దొరికిస్తా. లంచ ముందా ఏ మనిషి లే అమ్మలే లే.
ఓ ఏంటిది? ఆ నా బలంగా లేదు.
అబ్బో నీ పళ్ళ సమ్మక్క తెలంగాణ వాడి పవన్ గాని పెట్టా.
నీకే కదా.
లే
కానీ ఎందుకయ్యా
ఇట్రా మనిషి, నేను ఎవరిని అనుకుంటాను?
ఏంటిది?
నేను ఎవరిని అనుకుంటాను?
ఆ నా మీదేనో అనుకుంటారా?
అవ్వా ఇప్ప అబ్బాయి
నువ్వు నా మొగరమేనా మళ్ళీ ఎందుకు?
ఒరే ఓ బడా, నీ బతికే వేసుకొని నేను మేడారం తీర్థ ఎక్కిస్తుందా?
అత్తతో.
కానీ ఎవరో వచ్చినట్టున్నది గుడి ముందర కదా వచ్చిన బేసు గుట్టలో పోని.
ఏయ్! నేను గుట్టంత బాగుంది, నేనున్నాక బుడబుడకలాడదని నువ్వు పోతావే?
అన్న అంగెత్తే మాస్ అన్న బంగి అన్న అంగెత్తే మాస్
అన్న అంగేస్తే మాస్, అన్న అంగేస్తే మాస్,
అన్న పాయింట్
అన్న పాయింట్ తిడుతూ అరే చెప్తారా? అరే సూర్యతా నారాయణ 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 నారాయణ. అరే ఎవరు రాస్కల్ పక్కింటి రాస్కల్
అరే కమ్మికుంటే
లంచ కొడుక.
నీతిగా మరి కుత్తే.
ఎందుకు వచ్చినావే? ఎందుకు వచ్చినావే?
ఎందుకు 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 వచ్చినావు?
ఎందుకు వచ్చినావే? ఎందుకు వచ్చినావే? నీకేం కావాలరా?
నీకేం కావాలరా?
ఎన్ని కానా తీసుకోపో.
ఎన్ని కావాలన్నా తీసుకోపో, బంగారం కావాలన్నా తీసుకోపో, నా పిల్లం కావాలన్నా తీసుకోపో.
బంగారం కావాలా తీసుకోబో, నా పెన్నం కావాలా తీసుకోబో.
కానీ
కానీ గట్ల కాదు ఒక ముచ్చట.
ఏం ముచ్చట? అరే
ఏ ఆగురా, అయిపో ముందుకు ఏమైనా పోతావురా? అయిపోద్ది మన.
మన ఆయన పిలుచుకో.
కానీ ఒక వాడి మ్యాచ్ తిట్టాలో
ఏం మాట చెప్పు.
లంచ కొడుకు వారికి వారికి దోస్తులు నీ పక్క పంపించి
అయితే అయితే ఒక ముచ్చట పోతా అంటే ఎటు పోతా అనుకున్నావు?
ఎటు
ఇప్పుడు నాట్ల సీజన్, ఎర్రగాల నాట్లు ఇప్పుడు ఎర్రగాల యాసింగి నాట్లు, యాసింగి నాటేను లేకపోతే పత్తి గిట్లేరను వరిగాలవనో మొక్కజొన్న పొట్టు ఏమో కూలి పోదాని అనుకుంటానా
యాజింగ్ యాజింగ్
కూలి అంటే నా మాటలు పోతా.
నేను? బాగా కూలి పోదాం అనిపిస్తుందా? బాగా కూలి పోదాం అనిపిస్తుంది. ఎండ వేయి పదో ఐదో వంద రూపాయలు కూలి పోయి సంపాదించడం అనిపిస్తాయి. కానీ నేను ఎండకి ఎందుకు పోనేదికేనా?
ఎందుకు బాబు చెప్పు.
ఎందుకు ఎండకు పోనంటే my glamour is beautiful.
Suryakiranam.
అబ్బాయి my glamour is beautiful.
ఆ,
ఎండకి is coming అయితే సన్ కిరణాలు టచింగ్ గ్లామర్ డ్యామేజ్.
అబ్బా ఇంగ్లీష్ ఇంగ్లీష్ పర్ర తెర తర్ర పడుతుంది నా అబ్బా ఎందుకు ఏం కొట్టుడు కొట్టుడు?
అరే ఎందుకు
అరే ఎందుకు వచ్చినావు రా? నీకెట్ట కనిపిస్తాను నీ
ఎడ్డోనా ఎడ్డోడు అనుకున్నావురా?
డబ్బు
ఏంటో అనుకుంటానా?
పిచ్చోడు అనుకున్నావా?
డబ్బురా
పిచ్చాను అనుకుంటున్నా?
నేను ఉత్త పిట్టకుంటాడు రా.
లంచ కొడక,
పుట్టి పిట్టకుంటాను.
లంచ కొడక ఇలా పట్టుకునే వాళ్ళకు కొడతాను. రేపు చెప్తాను ఈ సంగతి.
ఏం చేస్తావు?
నువ్వేం చేస్తావు రా?
ఏం చేస్తారా?
నీ లెక్క నీ లెక్క ఎంతరా?
ఇగో అవురా కదా
ఎల్లుండి ఎల్లుండి గుళ్ళ సారం కాడ నీ గుడ్లు వాయాల కొడక ఏమనుకుంటాను.
నువ్వు నీ లెక్క నీ పిజ్జా పిజ్జా ఎంత? కిటికీతో నాకు కిటికీతో నాకు కొట్టం కానీ నీ లెక్క నీ పిజ్జా ఎంత?
గా మూతిపోటు సోళ్ళు చూడరు లంచ కొడుకు.
నీ చీప పల్లె సంసారం ఎంత కొడితే నా పిల్ల గోసిలో కాదు. నా కిటికీతో నా కొట్టం కానీ నువ్వు నువ్వు ఉత్తపోచ్చు కానీ
నా శ్రీపతి పిల్ల సంసారం అంతా కొడితే
నా పిల్లం గోసులు కాదు.
గంతగానం పెడతారు నీ పిల్లం కోసం.
అరే పీట కోసి చెక్కి చెక్కి పెడతా.
నువ్వు అన్నట్టు నువ్వు అంటారు బిడ్డ.
లంచ కొడుకు
నీ అమ్మ లంచ కొడుకు యాక్షన్ చేయాలి మొక్కరి నువ్వు తావురా.
దేవదేవుడు సంగమయ్యో అలల వినవే బంగారు బొమ్మ, ఏమి పల్లె ఉన్నది బిడ్డో, ఊరు పేరు నాకు చెప్పలేవా, పల్లె పేరు నాకు చెప్పలేవా, కన్నవారెవారు కొన్నవారెవారు, కన్నవారెవారు కొన్నవారెవారు. బిడ్డ అత్త తిడితే మామ కొడితే చేసుకున్న భర్త సెర పెడితే ఈ గుళ్ళల్లో నువ్వు బాధపడుతున్నావా? ఈ గుళ్ళల్లో ఏ మూడగొట్టుకొని ఏ వెనుకలాడుకుంటా ఉన్నావు?
అయ్యో అయ్యయ్యో దంగమా ఓ దేవా దంగమా, అయ్యయ్యో దంగమా ఓ దేవా దంగమా, ఊరు పేరు నీకు చెప్పదాని, పల్లె పేరు నీకు చెప్పదాని, నానా ఏ ఊరు ఏ పల్లి ఎందుకొరకు పూజ ఒక మాట అన్నాము. అప్పుడు ఆ తల్లి హంసగా అనుకున్నది, అయ్యో ఈ దంగమేతోడు మా పేరు చెప్తే మా నామకీర్తన పోతుందా? కావాలా ఇప్పటికప్పుడు చూసి ఏ ఊరి పోయినా ఏ పల్లె పోయినా నోరు మంచి అయితే ఊరంతా చుట్టాలే అన్నారు. ఆయన మాది ఇక్కడ దగ్గర బారా పన్నెండు మా రాజ్యమనగా అలా నాడు చూస్తున్నావా హింసాగిరి నగరం. నా భర్త పేరు హింసగిరి మహారాజ్, నా పేరు హంసగన్న ఉన్నది. నానా నాయనా నా గర్భవాసమందు మరి మరి కొడుకులు లేరు, నా గర్భవాసమందు మరి మరి బిడ్డలు లేరు నానా. నా గర్భవాసమందు నాకొక్క కొడుకు ఇప్పటికప్పటికి అన్నారు. ఒక కొడుకు ఉంటే ఆయన లంగే కావచ్చు, అయినా దొంగే కావచ్చు, ఇప్పటికప్పటికి అవ్వలారా. ఒక కొడుకు కొడుకు కాదు, ఒక రూపాయి ముళ్ళ కాదు, ఒక ఎద్దు వ్యవసాయం కాదు, ఒక కన్ను కన్ను కాదు, ఒక గీర బండి నాడు నడవోలన్నారట.
రేపు రేపటి కల్లా కర్మ తక్కువైన ప్రాణం నా భర్త ప్రాణం పోతే నా వాళ్ళు మోసేది కొడుకులు, కన్నులీసేది ఆడవిల్ల అన్నారు. రేపు రేపటి కల్లా నా ప్రాణం నా భర్త ప్రాణం పోతే నాకు ఈయన కొట్టాలనాడు ఏడిసే ఆడవిల్ల లేదు. నేను బిడ్డలా గోరాగయ్యా
కొల్లారి బల్ల కట్టి కోడి దేవతల పూజలు చేసిన వాడి పిల్ల కొరకు ఈ గుళ్ళల్లా అన్ని పూజలు పట్టినవా? నీ గర్భాన బిడ్డో సంతానం లేదన్న వాళ్ళు చాలా పాపాసులు. ఏ ఆడసిరి గర్భాన సంతానం కలిగే ఉంటది గాని కాకపోవడానికి కారణం తాత ముత్వ తాతలు చేసిన పాపాలు. అమ్మా పురహారుడు చేసిన పాపం పురోహితుడు జరుగు, పురోహితుడు చేసిన పాపం పుట్టిన పిల్లలకు దాకు. బిడ్డ వెయ్యంగ వెయ్యంగ ఒక్క రాయి మొక్కంగ మొక్కంగ ఒక దేవుడు పొయ్యంగ పొయ్యంగ దోషడు మల్లు బిడ్డో నానా అరవై మూత కందకములు చదివిన అదేడు రాసిన రాత తప్పది, తొంభై మూత కందకములు చదివిన తోలకిల్లు రాత తప్పది, తప్పది తప్పది తప్పి ఎవరి వశము కాదు. బిడ్డ నీవు ఎవరినో కాదు, బుచ్చగాని గొక్క ఊరు నిచ్చినవు కాదు, కొంగ కొక్క చెరువు ఇల్లు కాదు. ఎక్కడ పొద్దుకిన కాడ అదే నాది ఊరు అనుకుంటూ ఇవాళ ఇక్కడ పొద్దుకింది కాబట్టి ఇవాళ ఇదే ఊరు నాది. బిడ్డ శివుని కింద ఉండేడు శివపార సంగమై. అందుకే ఎల్లరు ఎల్లమ్మ యంత్రం మల్లయ్య మైమలు దొరక ఎవడవార రాజల్ల సిక్కులు జనపెట్టలేవు. అర్ధనారీశ్వరుడు అయ్యతోటి ఐదు జీవుల గల్లవాడు. బిడ్డ నేను ఎవరినో కాదు, సాక్షాత్తు పరమాత్ముని అంటే నా ప్రాణాలు పట్టుకొని వదిలిపెట్టునో వదిలిపెట్టకపోవునో నడిలేని కట్టుకట్టి కొరడలేని దెబ్బ కొట్టాలి. బిడ్డ నేను శివుని కింద ఉండేటి శివపాలి జంగమయ్యారు. శంకరుడు వాడు దక్షవేని పట్టం అత్తగారి రాజ్యం వెళ్ళిపోయిండు. ఏ పక్క కరవాయ ఏ పక్క కరవాయనోని ఎల్ల లోకాల మీద కొల్ల రాజ్యాల మీద రావంగా ఇద్దరు భార్య భర్తలు చూడు ఈ గుల్లల్ల మీరు తపసు పట్టిల్లు. రామ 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 ఓ రామ. బిడ్డని గర్భాన సంతానం కలిగే ఉన్నది. మనసులో అనుకున్నాడు భగవంతుడు, ఈ బిడ్డ గర్భాన సంతానం ఉన్నది గాని బిడ్డ సంతానం ఆ తల్లి గర్భాన లేదు. పొడిమ ఒక్కడి కమల ఫలాలు ఉన్నాయమ్మా. కొడుకులో తెలవది బిడ్డో తెలవపాయనా. ఆనాడు చూడు ఈ బిడ్డ గర్భాన సంతానం ఓడి కడతానా అని బిడ్డ నా చేత సంతానం నీకెల్లా విచ్చేరా నీకెల్లా విచ్చేరా
బిడ్డ బారా అంటే
సంతోషపడ్డాది.
అయ్యయ్యో లంగా ఓదేవా లంగా చేతుల బారా
చేతుల బలమైతే నీకు నాకు తిరతవాదమమ్మ,
చేతుల బలమైతే సెరుతువాదం అవుతుందంటే దోసిట్ల బలం వెయ్యరాదు నాన్న.
నీకు నాకు దోసిరకమమ్మా.
దోసిట్ల బలమైతే దోసిరికమంటే నా కొంగులో నా బలం వెయ్యి,
కొంగుల బలమైతే కొంచెం బలమైపోతుంది,
లేకపోతే నా ఒళ్ళే దేవతల మరి
ఓల బలమైతే వరకు పడి కింద పడి నీకు కాదు నాకు కాదు తన తల్లి పాలైపోతుంది.
నాలుగు దిక్కులు చూసేరా నా యొక్క భర్త అయినా వాడు గుడిలోనే ఉన్నాడు, వాడు ఉన్నాడో బన్నా ఉన్నాడో బన్నాడో ఇక సింగులు చేతుల పడ్డారా.
అల్లల్లల్లలా! అల్లల్లలా! మనిషి ఎవరు చూస్తే వాంతనమో తాగట్రా
ఏంటి?
సింగులు కదా కాదా మనిషి.
మంచిగా చదువురా.